లేవీయకాండము ఎనిమిదో అధ్యాయము మరియు యహోవా నీవు అహరోనను అతని కుమారులను వారి వస్త్రములను అభిషేక తైలమును పాపపరిహారార్ధవలి రూపమైన కోడెను రెండు పొట్టేళ్లను గంపెడు పొంగని భక్ష్యములను తీసుకుని ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారమునొద్దకు సర్వసమాజమును సమకూర్చుమనగా యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను సమాజము ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారమునొద్దకు కూడిరాగా మోషే సమాజముతో చేయవలెనని యహోవా ఆజ్ఞాపించిన కార్యము ఇదే అనెను అప్పుడు మోషే హరోణను అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించెను తరువాత అతడు అతనికి చొక్కాయిని తొడిగి అతనికి దట్టిని కట్టి నిలువటంగిని ఏ ఫోదును వేసి ఏఫోదు యొక్క విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి దానివలన అతనికి ఏ ఫోదును బిగించి అతనికి పతకము వేసి ఆ పతకములో ఊరీము తుమ్మీమను వాటిని ఉంచి అతని తలమీద పాగాను పెట్టి ఆ పాగామీదను అతని నొసట పరిశుద్ధ కిరీటముగా బంగారు రేకును కట్టెను ఇట్లు ఎవోవా మోషేకు ఆజ్ఞాపించెను మరియు మోషే అభిషేకతైలమును తీసుకొని మందిరమును దానిలోనున్న సమస్తమును అభిషేకించి వాటిని ప్రతిష్ఠించెను అతడు దానిలో కొంచెము ఏడుమారులు బలిపీఠము మీద ప్రోక్షించి బలిపీఠమును దాని ఉపకరణములన్నిటిని గంగాలమును దాని పీఠను ప్రతిష్ఠించుటకై వాటిని అభిషేకించెను మరియు అతడు అభిషేకతైలములో కొంచెము తల తలమీద పోసి అతని ప్రతిష్ఠించుటకై అతనిని అభిషేకించెను అప్పుడతడు అహరోను కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి వారికి చొక్కాయిలను తొడిగివారికి దట్టీలను కట్టి వారికి కుళ్ళాయిలను పెట్టెను ఇట్లు యహోవా మోషేకు ఆజ్ఞాపించెను అప్పుడతడు పాపపరిహారార్ధబలిగా ఒక కోడెను తీసుకుని వచ్చెను అహరోనును అతని కుమారులను పాపపరిహారార్ధబలి రూపమైన ఆ మీద తమ చేతులుంచిరి దాని వధించిన తరువాత మోషే దాని రక్తమును తీసి బలిపీటపు కొమ్ముల చుట్టూ వేలితో దాని చమిరి బలిపీటము విషయమై పాపపరిహారము చేసి దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై బలిపీటము అడుగున రక్తమును పోసి దాని ప్రతిష్ఠించెను మోషే ఆంత్రముల మీది క్రొవ్వంతటిని కాలేజము మీది వపను రెండు మూత్రగ్రంథులను వాటి క్రొవ్వును తీసి బలిపీటము మీద దహించెను మరియు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఆ కోడెను దాని చర్మమును దాని మాంసమును దాని పేడను పాళెమునకు అవతల అగ్నిచేత కాల్చివేసెను తరువాత అతడు దహనబలిగా ఒక పొట్టేలును తీసుకుని వచ్చెను అహరోనును అతని కుమారులను ఆ పొట్టేలు తలమీద తమ చేతులుంచిరి అప్పుడు మోషే దానిని వదించి బలిపీటము చుట్టూ దాని రక్తమును ప్రోక్షించెను అతడు ఆ పొట్టేలు యొక్క అవయవములను విడతీసి దాని తలను అవయవములను క్రొవ్వును దహించెను అతడు దాని ఆంత్రములను కాళ్లను నీళ్లతో కడిగి ఆ పొట్టేలంతయు బలిపీఠము మీద దహించెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అది ఈంపైన సువాసన గల దహనబలి ఆయను అది యహోవాకు హోమము అతడు రెండవ పొట్టేలును అనగా ఈ ప్రతిష్ఠితమైన పొట్టేలును తీసికొనిరాగా అహరోనును అతని కుమారులను ఆ పొట్టేలు తలమీద తమ చేతులుంచిరి మోషే దానిని వదించి దాని రక్తములో కొంచెము తీసి అహరోను కుడిచెవి కొనమీదను అతని కుడిచేతి వ్రేలిమీదను అతని కుడికాలి బొట్టనవ్రేలి కొనమీదను దాని చమిరేను మోషే అహరోను కుమారులను దగ్గరకు తీసుకొని వచ్చి వారి కుడిచవుల కొనల మీదను వారి కుడిచేతుల బొట్టన వ్రేలిమీదను వారి కుడికాళ్ళ బొట్టన మీదను ఆ రక్తములో కొంచెము చెమిరెను మరియు మోషే బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షించెను తరువాత అతడు దాని క్రొవ్వును క్రొవ్విన తోకను ఆంత్రముల మీద క్రవ్వంతుటిని కాలేజము మీద వపను రెండు మూత్ర గ్రంథులను వాటి క్రొవ్వును కుడి జబ్బను తీసి యహోవా సన్నిధిని గంపెడు పులియని భక్ష్యములలో నుండి పులియని యొక్క పిండివంటను నూనె గలదై పొడిచిన యొక్క భక్ష్యమును ఒక పలచని అప్పడమును తీసి ఆ క్రొవ్వు మీదను ఆ కుడి జబ్బమీదను వాటిని ఉంచి అహరోను చేతులమీదను అతని కుమారుల చేతులమీదను వాటన్నిటిని ఉంచి అల్లాడింపబడు అర్పణముగా యహోవా సన్నిధిని వాటిని అల్లాడించెను అప్పుడు మోషే వారి చేతులమీద నుండి వాటిని తీసి బలిపీటము మీదనున్న దహనబలి ద్రవ్యము మీద వాటిని దహించెను అవి యింపైన సువాసనగల ప్రతిష్టార్పణలు అది యహోవాకు హోమము మరియు మోషే దాని బోరను తీసి అల్లాడింపబడు అర్పణముగా యహోవా సన్నిధిని దానిని అల్లాడించెను ప్రతిష్ఠార్పణ రూపమైన పొట్టేలులో అది మోషే వంతు అట్లు యహోవా మోషేకు ఆజ్ఞాపించెను మరియు మోషే అభిషేక తైలములో కొంతయు బలిపీఠము మీదే రక్తములో కొంతయు తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతని కుమారుల మీదను అతని కుమారుల వస్త్రముల మీదను దానిని ప్రోక్షించి అహరోలను అతని వస్త్రములను అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠించెను అప్పుడు మోషే అహరోనుతోను అతని కుమారులతోను ఇట్లనెను ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారము నొద్ద ఆ మాంసమును వండి అహరోనను అతని కుమారులను తినవలెనని నేను ఆజ్ఞాపించినట్లు అక్కడనే దానిని ప్రతిష్ఠిత ద్రవ్యములు గల గంపలోని భక్ష్యములను తినవలెను ఆ మాంసములోను భక్ష్యములోను మిగిలినదే అగ్నిచేత కాల్చివేయవలెను మీ ప్రతిష్ఠ దినములు తీరువరకు ఏడు దినములు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నుండి బయలువెళ్లకూడదు ఏడు దినములు మోసే మీ విషయములో ఆ ప్రతిష్ఠను చేయుచుండును మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై అతడు నేడు చేసినట్లు చేయవలెనని యహోవా ఆజ్ఞాపించెను మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్షపు బుడారం యొక్క ద్వారమునొద్ద ఏడు దినముల వరకు రేయింబగల్లుండి యహోవా విధించిన విధిని ఆచరింపవలెను నాకు అట్టి ఆజ్ఞ కలిగెను యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినవన్నీ అహరోనను అతని కుమారులను చేసిరి